పోలీస్ స్టేషన్లో కానీ, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అధికారుల ఛాంబర్లోకి కానీ వెళ్ళేటప్పుడు మనం ఏంటో Mobile Phone తీసుకొని వెళ్ళొచ్చా లేదా అనేసి ఒక క్లయింట్ అడిగారండి. దీనికి సమాధానం వచ్చేసి, మనం పోలీస్ స్టేషన్లోకైనా పోలీస్ అధికారి ఛాంబర్లోకైనా మనం మొబైల్ అనేది డెఫినెట్గా తీసుకొని వెళ్ళొచ్చు. మేము ఒక కేసు విషయంలో మా క్లయింట్ని అనాథరైజ్డ్గా అరెస్ట్ చేస్తుంటే ఒక పోలీస్ ఆఫీసర్ని కలవడానికి వెళ్ళాను. అప్పుడు అక్కడ రిసెప్షన్లో ఏమన్నారంటే, సార్ మీరు Mobile Phone వచ్చేసి రిసెప్షన్లో పెట్టేసి వెళ్ళాలా అనేసి అన్నారు. అట్లాంటి గైడ్లైన్స్ ఏమైనా ఉంటే చెప్పండి, Mobile Phone ఇక్కడ పెడతామంటే, లేదు సార్ మేము డెఫినెట్గా ఈ ఆఫీస్ రూల్స్ అయితే ఇవి, మీరు మొబైల్ కంపల్సరీ ఇక్కడ పెట్టి వెళ్ళాల్సిందే అనేసి చెప్పారు. సరే వాళ్ళ ఆఫీస్ కదా, వాళ్ళ రూల్స్ ఏమున్నాయనేసి అక్కడ సబ్మిట్ చేశాను. తర్వాత నాకు డౌట్ వచ్చేసి ఆర్టీఐ అప్లికేషన్ ద్వారా అడిగాను, అసలు నిజంగానే Mobile Phones not allowed, ఏమన్నా గైడ్ లైన్స్ ఉన్నాయంటే, పై ఆర్టీఐ ప్రకారం ఆన్సర్ స్టేట్ గవర్నమెంట్ నుండి వచ్చింది ఏంటంటే అలాంటి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవని చెప్పేసి. కాబట్టి నెక్స్ట్ టైం ఎవరైనా మిమ్మల్ని పోలీస్ ఆఫీసర్ కానీ పోలీస్ అధికారి కానీ పోలీస్ స్టేషన్లో అయినా లేకపోతే ఏదైనా పోలీస్ రిలేటెడ్ ఆఫీస్ ప్రెమిసెస్లో కానీ Mobile Phone not allowed అంటే ఈ ఆర్టీఐ అప్లికేషన్ చూపిస్తారని ఆశిస్తున్నాను. Thank you so much అండి.